హైదరాబాద్ 61వ పోలీస్ కమిషనర్గా సీనియర్ ఐపీఎస్ అధికారి సీవీ ఆనంద్ బాధ్యతలు స్వీకరించారు. ఈ ఉదయం సిపి కార్యాలయంలో ప్రస్తుత సిపి శ్రీనివాస్ రెడ్డి నుంచి ఆయన ఛార్జ్ తీసుకున్నారు. అనంతరం సీవీ ఆనంద్ మీడియాతో మాట్లాడుతూ హైదరాబాద్ సిపిగా రెండోసారి బాధ్యతలు చేపట్టడం సంతోషంగా ఉందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్ అంశాన్ని తీవ్రంగా పరిగణిస్తోందని అన్నారు. డ్రగ్స్, గంజాయి నిర్మూలనకు కృషి చేస్తానని సీవీ ఆనంద్ తెలిపారు. నగరంలో శాంతి భద్రతలు మరింత మెరుగుపరుస్తామని చెప్పారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ అనేది పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక భాగమని వెల్లడించారు. ప్రజలతో ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉంటుందని, క్రిమినల్స్పై ఉక్కుపాదం మోపుతామన్నారు.
సెమీఫైనల్స్ అని అంటుంటారు, మీ అందరు తెలుసు.
వినాయక నిమజ్జనం ఘట్టం ప్రశాంతంగా జరిగేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
గణేష్ని ఎప్పుడు కూడా ఫైనల్స్ అని మనం ఇక్కడ చిత్రీకరిస్తుంటాం. సో ఆ ఫైనల్స్ గురించి అందరు కూడా నిమగ్నమై ఉన్నారు కనుక అవి సమీక్షించి తక్షణమే ఆ చర్యలన్నీ ఫీల్డ్ లెవెల్లో మండపాల దగ్గర ఏవైతే ఏర్పాట్లు ఉన్నాయో అవన్నీ కూడా సమీక్షించుకొని మళ్ళీ భద్రత ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయో అన్నీ కూడా ఒకసారి చూసుకోవాలని మన ముందున్న ఛాలెంజ్ అది.
హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్యను కూడా పరిష్కరిస్తామని సిపి సీవీ ఆనంద్ తెలిపారు.
అదే కాకుండా ఇతర విషయాలు మీ అందరు తెలుసు. మెట్రోపాలిటన్ సిటీస్లో నేను ఈ గత 8 నెలల్లో చూస్తున్నాను, కొద్దిగా ట్రాఫిక్ పరిస్థితి కూడా ఎందుకుంది అనేది ట్రాఫిక్ ఆఫీసర్స్తో మాట్లాడి దాని గురించి ఏమైనా ప్రజల కోసం ఏమైనా మనం చేయగలుగుతామా, మెరుగైన పరిస్థితులు అది ఒకసారి అది చూసుకునే అవసరం ఉంటుంది వచ్చే రోజుల్లో.